Welcome to Vedhika T V. నేను మీ సాయి సుధారంగిశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. ధైర్యం, శాంతి, ధనం, నాగరికత మేళవించిన ఆహ్లాద సంద్రం అదే. అందానికి అద్దం విశాఖ సంద్రం. పచ్చటి శిఖరాల మధ్యన ప్రకృతి ప్రసాదించిన మహాద్భుతం వరమదే విశాఖ బౌద్ధ నగరం. ధైర్య సాహసాలకు మారుపేరైన విశాఖుని పేరుతో నగరానికి విశాఖ అనే పేరు వచ్చిందని ప్రతీతి. శివపార్వతుల తనయుడు కార్తికేయుడి పేరు విశాఖ కావడం వల్ల ఆ పేరు పెట్టినట్టు కూడా చెప్తారు. క్రీస్తుపూర్వం ఐదారు దశాబ్దాల నాటి బౌద్ధ గ్రంథాలలో ఈ ప్రాంత ప్రస్తావన ఉంది. ఓవైపు నీలి సంద్రం పైన వెన్నెలాకాశం, ముచ్చటగా మూడు వైపులా కొండలు, ఆకుపచ్చ తివాచీలు పరిచినట్టున్న పచ్చిక బయళ్ళు, పక్కనే తమ అస్తిత్వాన్ని పొడగరితనాన్ని ప్రకటించనున్నట్టు ఎత్తుగా ఒత్తుగా నుంచని ఉన్న పొడవాటి చెట్లు, అక్కడక్కడ తాటి చెట్లు. విశాఖ నగరం గత కొన్నేళ్లుగా విపరీతంగా విస్తరిస్తోంది. పెరిగిన జనాభాకి అనుగుణంగా విపరీతంగా పెరిగిపోతున్న కాలుష్యాన్ని అడ్డుకోవడంలో ఈ పచ్చదనమే రక్ష. అందుకే కొన్ని నగరాలను చూసి నేర్చుకోవాలని ప్రకృతి తనకు తానుగా ప్రకటిస్తుంటుంది. విశాఖ అంటేనే మనసు పొరల్లో ఉప్పొంగే ఉప్పుప్పని సంద్రమే. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్ద చరిత్రలో ఈ సహజ సిద్ధ ఓడరేవు నగరం ఉంది. సముద్రంలోకి చొచ్చుకొని ఉన్న డాల్ఫిన్ నోస్ కొండ అలల తాకిడిని తగ్గించి సహజ సిద్ధ నౌకాశ్రయానికి వీలు ఏర్పడింది. బంగాళాఖాతం ఒడ్డున ఉన్న విశాఖపట్నం దేశంలోనే నాలుగో అతిపెద్ద ఓడరేవు. దేశంలోనే అతి పురాతన నౌకా నిర్మాణాల్లో విశాఖ ఒకటి. విశాఖను వైజాగ్, వాల్తేరు అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు కళింగ ప్రాంతంలో భాగంగా ఉన్న విశాఖపట్నం పదిహేడు వేల సంవత్సరాల కాలంలోనే అతి కొద్ది ప్రముఖ వర్తక నగరాల్లో ఒకటిగా ఉండేది. మౌర్య సామ్రాజ్యం ఆధీనంలోకి వచ్చిన తర్వాత అశోకుని కాలంలో ఈ నగరానికి అత్యంత ప్రాముఖ్యత వచ్చింది. అనేక ప్రాంతాలతో వాణిజ్య సంబంధాలు విశాఖను మరింత అభివృద్ధిపరిచాయి. మధ్య ప్రాచ్యం రోమ్ నగరంతో వ్యాపార సంబంధాలు విశాఖ నగరం ప్రాశస్త్యాన్ని దశ దిశాలా వ్యాపించేలా చేశాయి. ప్రస్తుతం ఇది పారిశ్రామిక నగరంగాను నౌకాదళ నగరంగాను ఉంది. కాలాలతో పని లేకుండా ఎండ, వాన, చల్లటి చలి ఇలా ఎప్పుడు పలకరించినా ప్రకృతి ప్రేమికులను పులకరింపజేసే భూతల స్వర్గం విశాఖ. తూర్పు తీరపు ఆనిముత్యం విశాఖపై మనసు పారేసుకున్న కవులెందరో. విశాఖ అందాలను ఎన్నిసార్లు చూసినా తనివి తీరదంటే నమ్మండి.
వైశాఖేశ్వరుడి ఆలయం చుట్టూ నగరం విస్తరించి ఉండటం వల్ల విశాఖపట్నం అనే పేరు వచ్చిందనే కథనం కూడా ఉంది. అందుకు చిహ్నంగానే విశాఖపట్నంలోకి కైలాసగిరిని అభివృద్ధి చేశారు. సముద్రపు ఒడ్డున ఎత్తైన కొండపై వినీలాకాశాన్ని తాకుతున్నట్టుగా ఉండే కైలాసగిరి అందాలను చూసి తరించాల్సిందే. అంతెత్తున శివపార్వతుల విగ్రహాలు మనం నిజంగానే కైలాసంలో ఉన్న భావాన్ని కలిగిస్తుంది. ఇక శీతాకాలంలో అయితే చల్లటి గాలుల్లో అందమైన ఉషోదయాన్ని సందర్శించాలంటే కైలాసగిరికి పరుగు పరుగున వెళ్తుంది మనసు. కైలాసాన కాశ్మీరాన్ని మదినిండుగా స్పృశించాలంటే శీతాకాలంలో కైలాసగిరికి వెళితే సరే. కైలాసగిరి కాశ్మీరాన్ని అనుభవంలోకి తెస్తుందంటే అతిశయోక్తి కాదు. ఈ సుందర నగరంలో ఉన్న ఒక అపురూపం ఋషికొండ. హోరుమనే శబ్దంతో మనసుకు నిశ్శబ్దాన్ని అందిస్తున్న భావం అనుభూతించే ప్రదేశం. కనురెప్ప మూసి తెరిచిన ప్రతిక్షణం ద్విగుణీకృతమయ్యే అందం. బంగాళాఖాతమనే సుందర సాగర కన్య మకుటంలో ఒదిగిన మరకతం ఋషికొండ. విశాఖ నగరపాలక సంస్థ పరిధిలో విలీనమైన పట్టణ ప్రాంతంలో ఉన్న ఈ బీచ్ ఆకాశం నుండి వీక్షిస్తే ఒకవైపు జనారణ్యం, ఇంకోవైపు హరితగిరులు, మరోవైపు అలల నీలి సంద్రం పైన అల్లనల్లన సాగే మేఘమాల. వర్ణన కందని వర్ణాలు ఒక్క నగరంలో పోగుపడ్డ భావన. ఋషికొండ బీచ్ ని వీక్షిస్తే చూపుకు మోక్షం వస్తుందంటే అతిశయం కాదు సుమా. ఎప్పటికప్పుడు కొత్తగా కనిపించే విశాఖ బీచ్ లో రామకృష్ణ బీచ్ ఒకటి. ఒకసారి రామకృష్ణ బీచ్ లో అడుగు పెట్టామంటే ఎప్పటికీ ఆ పాత జ్ఞాపకాలు పదిలమయ్యే ఉంటాయి. అందుకే ఒక్కసారి చూసేసి పల్లకుందామంటే మనసు ఊరుకోదు. మళ్ళీ మళ్ళీ రారమ్మని మది నిండా ఆహ్వానం పలుకుతుంది విశాఖ. నిజానికి అందాల తీరం విశాఖపట్టణ జనమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, సుదూర తీరాల నుంచి వచ్చే ఎందరో పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది విశాఖపట్నంలోని రామకృష్ణ బీచ్. అందుకే ఆ ఊరు పేరెత్తితే ఒకలాంటి గుబులు కమ్ముకుంటుంది విశాఖతో అనుబంధం ఉన్నవారెవరికైనా. మన దేశ రక్షణకు కవచం విశాఖ. ప్రపంచ నాలుగవ అతిపెద్ద నావికాదళానికి మన విశాఖ ప్రధాన స్థావరం. దేశ పారిశ్రామిక రంగంలో విశాఖపట్నం అత్యంత పురాతన నగరంగా ప్రసిద్ధిగాంచింది. నావికాదళ సైనిక పటాలాలకు ఈ ప్రాంతం అత్యంత సురక్షితంగా భావిస్తారు. వ్యాపారం, పర్యాటకం ఇన్ని రంగాల సంగమ తీరం విశాఖపట్నం. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన జనాలతో నిజంగా విశాఖ ఓ మినీ ప్రపంచమే. చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Vedhika T V. Please subscribe to Vedhika T V.